కాకినాడ జిల్లా జగ్గంపేటలో జరిపిన సోదాల్లో 30,52,000 రూపాయలు విలువ చేసే 492 కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ బిందు మాధవ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తమకు వచ్చిన సమాచారం మేరకు జగ్గంపేట పోలీసులకు తనిఖీ చేయమని ఆదేశాలు జారీ చేయడంతో ఈ నెల 4న జగ్గంపేట శివారు జగనన్న కాలనీలో ఒక మహేంద్రా కారులో 7 బస్తాలు గంజాయి, అదే కాలనీలో ఒక ఇంట్లో 10 బస్తాలు గంజాయి, వాటి విలువ 2,78,000 రూపాయలు, 7 సెల్ ఫోన్లు, ఒక హీరో హోండా ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకొని 8 మందిని అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామానికి చెందిన వనపర్తి బాపిరాజు, వివిధ గ్రామాలకు చెందిన కిముడు కృపానందన్, కోడ ధనంజయరావు, పాంగి గోవిందరావు, టి రఘు, కుమారన్ కృష్ణన్, శంకర్, నవీన్ కుమార్లు ఏజెన్సీ ప్రాంతం నుంచి జగ్గంపేట మీదుగా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు గంజాయి తరలిస్తున్నట్లు తెలిపారు. వారిని అరెస్ట్ చేసి కోర్టుకు తరలిస్తున్నట్లు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో స్థానిక సిఐ వైఆర్కే శ్రీనివాస్, జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
Honourable CM sir and respected DGP sir directions బట్టి గాంజా మీద ఎన్ఫోర్స్మెంట్ పెంచడానికి రకరకాల చర్యలు తీసుకోవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ పోలీస్. దానిలో భాగంగా కాకినాడ డిస్ట్రిక్ట్లో రకరకాల రూట్స్ అబ్జర్వ్ చేసి రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో కొంత అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ పెట్టి జగ్గంపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 492 కేజీలు గాంజాని సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఒక మహీంద్రా టీయూవీ వెహికల్, ఒక మోటార్ సైకిల్, అట్లనే తమిళనాడుకి చెందిన ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇందులో ఇంతమంది ముద్దాయిలు ఎందుకని వచ్చారంటే, ట్రాన్స్పోర్ట్ చేసే అతను ఒకతను, రిసీవర్లు కొంతమంది ఉన్నారు, ఎవరైతే ఈ ట్రాన్స్పోర్ట్ చేసే అతనికి అమ్మారో వాళ్ళు ఉన్నారు. సో దీనిలో పూర్తిగా లింక్ అంతా ఎస్టాబ్లిష్ చేసి, ఇన్వెస్టిగేట్ చేసి, Jaggampeta police and Peddapuram sub division police investigated the case well, అందరినీ పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళందరినీ ఫర్దర్గా ప్రాసిక్యూట్ చేసి అందరికీ ఖచ్చితంగా శిక్ష పడేలాగా చేస్తాం. అట్లనే రీసెంట్గా డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ప్రతి గాంజా కేసులో కూడా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేపట్టాలని. సో ఈ కేసులో అదంతా కంప్లీట్ చేసి we will ensure that proper prosecution is done in this case.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కాకినాడలో ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళా ఉద్యోగుల క్రీడా పోటీలను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. తమ విధుల్లోని ఒత్తిడిని అధిగమించేందుకు క్రీడలు ఎంతో దోహదపడతాయని వెల్లడి. కాకినాడ జిల్లా జగ్గంపేటలో 30,52,000 విలువ చేసే 492 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్న పోలీసులు. 8 మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై కాకినాడ సర్పవరం స్టేషన్లో కేసు నమోదు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై ఫిర్యాదు చేసిన కాకినాడ రూరల్ జనసేన నాయకులు కరెడ్ల గోవింద్, సిరంగి శ్రీనివాసులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.